హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ vlogger Sambasivarao. ఈరోజు తమిళనాడు కోయంబత్తూరులో ఉన్న ఈషా ఫౌండేషన్ ఆదియోగి స్టాట్యూని అయితే మేము దర్శించుకోవడం జరిగిందండి. మధ్యాహ్నం వెళ్ళి సాయంత్రం వరకు అక్కడే ఉండి దివ్య దర్శనం చేసుకుని వచ్చాం. అదే 3D laser show అంటారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అంతేకాకుండా సద్గురు జగ్గి వాసుదేవ్ గారి గురించి, ఈషా ఫౌండేషన్ గురించి, అలాగే ఆదియోగి స్టాట్యూ గురించి వివరాలతో ఈ వీడియోలో మీకు చెప్తానండి. కొత్త వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా ఈ ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
యాక్చువల్గా ఈషా ఫౌండేషన్ దగ్గర అయితే రూమ్లు ఉంటాయండి. కాకపోతే ఏంటంటే మనం రోజంతా అక్కడ ఉండాల్సి వస్తుందని చెప్పేసి ఆలోచించి కోయంబత్తూరులో రూమ్ తీసుకుని కార్ అయితే రెంట్కి తీసుకుని మేమైతే బయలుదేరిపోయాం. కోయంబత్తూరులో మనం చూడవలసిన ప్రదేశాలు వచ్చేసి జీడీ నాయుడు కార్ మ్యూజియం, అలాగే మరుదమలైలో ఉన్న శ్రీ అరుల్మిగు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, సిరివాణి వాటర్ ఫాల్స్, ఇవన్నీ కవర్ చేసుకుని మధ్యాహ్నం టయానికి మనం అయితే ఈషా ఫౌండేషన్ చేరుకున్నాం. ఇక్కడ ఈ బ్యానర్లో కనిపిస్తున్న ఆయన సద్గురు జగ్గి వాసుదేవ్ గారు. ఈయన గురించి ప్రత్యేకించి పరిచయాలు అయితే అవసరం లేదు, కానీ కొంతమందికి తెలియదు కాబట్టి వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని వారి గురించి కొన్ని డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ ఈషా ఫౌండేషన్ 1992లో ఈయనైతే స్థాపించారు. ఈషా ఫౌండేషన్ ఇండియాలోనే కాకుండా America, England, Lebanon, Singapore, Canada, Malaysia, Uganda, Australia కూడా ఈ ఈషా ఫౌండేషన్ అయితే స్థాపించడం జరిగింది. ఈషా ఫౌండేషన్ అనేది ఎటువంటి లాభాలను ఆశించకుండా నడుపుతున్న సంస్థ కాబట్టి ఈ సంస్థని ఐక్యరాజ్య సమితి ఆర్థిక మరియు సామాజిక సంస్థకి ప్రత్యేక సలహాదారుగా నియమించడం జరిగిందండి. ఇక్కడ మన ఎదురుగా కనిపిస్తున్న వచ్చేసి ధ్యానలింగ ద్వారం. ఈ ధ్యానలింగ ద్వారానికి వెళ్ళేటప్పుడు మనమైతే ఎటువంటి ఫోన్లు తీసుకెళ్ళకూడదు. కానీ ఒక విషయం అండి, ఫోన్లకు మాత్రం ఎటువంటి ఛార్జెస్ అయితే చేయట్లేదు, ఫ్రీ అండి. ధ్యానలింగం దర్శించుకొచ్చిన తర్వాత నాకైతే మరో ప్రపంచంలోకి వెళ్ళాను అనే ఫీలింగ్ అయితే కలిగింది. అంతేకాకుండా ధ్యానలింగం లోపల ఏమేమి జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది ఒక వీడియోలో త్వరలో మీ ముందుకు తీసుకొస్తాను నేను. ఫైనల్గా ఇక్కడ నుంచి మనమైతే ఆదియోగి స్టాట్యూని దర్శించుకోవడానికి వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి నడవలేని వాళ్ళు కనుక ఉంటే 10 రూపాయలు ఇచ్చి ఎడ్ల బండి అయితే ఎక్కొచ్చు. నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది, ఎందుకంటే పొల్యూషన్ ఫ్రీ ట్రావెలింగ్ చాలా అంటే చాలా అద్భుతం అండి. ఇక్కడ ఈ కనిపిస్తున్న కొండల్ని వెల్లియాంగిరి హిల్స్ అంటారు. ఈ హిల్స్లో అధికంగా రెయిన్ పడటం వల్ల చూసారా దారుల కింద ఎలా కనపడుతుంది, పాలదారుల కింద. నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది ఈ క్లైమేట్. దీనికి ఎదురుగానే మన ఆదియోగి స్టాట్యూ అయితే ఉంటుందండి. అసలు ఈ క్లైమేట్కి ఆదియోగి స్టాట్యూ చూడటం అంటే అసలు నాకైతే మతిపోయింది. అసలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇకపోతే ఈ ఆదియోగి స్టాట్యూ గురించి మాట్లాడుకుందాం అండి మనం. ఈ ఆదియోగి స్టాట్యూ 112 అడుగుల పొడవు, 82 అడుగుల వెడల్పుతో సుమారు 500 టన్నుల బరువు కలిగిన ఈ ఇనుముతో ఈ ఆదియోగి స్టాట్యూని అయితే నిర్మించారండి. శివుడినే ఆదియోగి అని కూడా పిలుస్తారు. ఈ శివుని ప్రతిమ వచ్చేసి ప్రపంచంలోనే అతిపెద్దదండి. దీన్నే తిరునామ శిల్పం అని కూడా పిలుస్తారు. తిరునామం అంటే తల, భుజాలు, ఛాతి మాత్రమే కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఈ విగ్రహం గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లో కూడా నమోదైందంటే మామూలు విషయం కాదండి.
ఈ విగ్రహాన్ని 2017 ఫిబ్రవరి 24వ తారీఖు మహాశివరాత్రి రోజున నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా సద్గురు జగ్గి వాసుదేవ్ గారు రచించిన the source of yoga అనే పుస్తకాన్ని కూడా ఇక్కడే ఆవిష్కరించడం జరిగింది. అలాగే ప్రసూన్ జోషి గారి సాహిత్యంలో కైలాష్ ఖేర్ గారు పాడిన పాట the source of yoga అనే పాటను కూడా ఈషా ఫౌండేషన్ ఇక్కడే రిలీజ్ చేయడం జరిగిందండి. ఇక్కడ సెకండ్ ఫ్లోర్ షట్టర్ కనిపిస్తుంది చూడండి. ఈ షట్టర్ నుంచే మనకి 3D laser show అనేది ప్రసారం అవడం జరుగుతుంది. ఇక్కడ రెండు షట్టర్లు అయితే ఉంటాయండి. అంటే సగభాగానికి సగభాగానికిగా రెండు షట్టర్లు అయితే ఉంటాయి ఇక్కడ. ఇక ఆదియోగి స్టాట్యూ వెనక భాగంగా చూసుకుంటే జటాజూటాలను ఈ విధంగా మలిచారండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. నాకైతే ఫస్ట్ టైం చూస్తే భయం వేసింది. ఈ జటాజూటాల నుంచే కదా దివి నుండి గంగని భువికి దించారని చెప్పేసి అంటారు. మామూలుగా ఇక్కడ చిన్న చిన్న ఐరన్ ప్లేట్లని కట్ చేసి షేప్కు తగ్గట్టు ఇలా పెట్టి వెల్డింగ్ చేశారండి. వర్కర్స్కి చాలా అంటే చాలా హెడ్స్ ఆఫ్, చాలా అందంగా మలిచారండి. ఇకపోతే ఈ విగ్రహానికి వెనుక భాగంగా ఒక చిన్న తలుపునైతే నేనైతే అబ్జర్వ్ చేశాను. అంటే మెయింటెనెన్స్ కోసమో సంథింగ్ దేనికోసమో తెలియదు కానీ లోపల వెళ్ళడానికి ఇక్కడ తలుపునైతే అమర్చారు. సో మ్యాక్సిమం మెయింటెనెన్స్ కోసం అయితే. ఇక ఈ ఆదియోగి స్టాట్యూ దగ్గర క్లైమేట్ అయితే 5 నిమిషాలకి 5 నిమిషాలకి మారిపోతుందండి. అప్పటికప్పుడే ఎండ వస్తుంది, అప్పటికప్పటికే వాన పడుతుంది, రైనీ సీజన్ వల్ల అనుకుంటా. ఆదియోగి విగ్రహానికి ముందలే శ్రీ యోగేశ్వర లింగాన్ని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారండి. మనం దర్శనం చేసుకోవచ్చు, అలాగే అభిషేకం కూడా చేయొచ్చు. ఒకవేళ అభిషేకం చేయాల్సి వస్తే కనుక రాగి చెంబులో నీళ్ళు ఇస్తారండి. వాటికి కేవలం 30 రూపాయల వరకు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ ఈ ఆదియోగి స్టాట్యూ ముందలే ఈ మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేయడానికి చిన్నపిల్లలు చూసే ఉత్సాహం నాకైతే అబ్బురపరిచింది. నేనైతే శివుణ్ణి ఒకటే కోరుకుంటానండి మనస్ఫూర్తిగా, ఈ చిన్నపిల్లలు మార్షల్ ఆర్ట్స్లో పై పైకి ఎదగాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆదియోగి 3D laser show సమయం అయితే ఆసన్నమైంది. వీళ్ళైతే ప్రిపేర్ చేసుకున్నారు. ఇవి వచ్చేసి సౌండ్ బాక్స్లు అనమాట. ఆదియోగి స్టాట్యూను 2017లో స్థాపిస్తే ఆదియోగి దివ్య దర్శనం అంటే 3D laser షోని 2019 అప్పటి రాష్ట్రపతి అయిన రామ్నాథ్ కోవింద్ గారి చేత ప్రారంభించడం జరిగింది. అది కూడా శివరాత్రి రోజునేనండి.
సద్గురు జగ్గి వాసుదేవ్ గారు అందించిన సేవలకు గాను 2017లో పద్మవిభూషణ్ అనే పురస్కారాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగిందండి. ఇక్కడ మీకు ఒక ముఖ్య విషయం అండి, ఒకవేళ మీరు నా వీడియో చూసి కనుక కోయంబత్తూరు ఆదియోగి స్టాట్యూను దర్శించుకోవాలని అనుకుంటే కనుక మీరు ఈ వానాకాలం స్కిప్ చేసిన తర్వాత వెళ్ళండి. ఎందుకంటే ఈ హెవీ రెయిన్స్ వల్ల ఏమవుతుందంటే ఒక్కోసారి ఈ 3D laser show అనేది క్యాన్సిల్ చేయబడుతుంది. దర్శనం అయితే చేసుకోవచ్చండి, 3D laser show అనేది ఉండదండి. ఎందుకంటే ఈ వాన పడడం వల్ల ఆ లైట్ ఎఫెక్ట్ అనేది అంతగా ఉండదు కాబట్టి ఈ 3D laser show అనేది క్యాన్సిల్ చేస్తారండి. అందుకని మీ వానాకాలం స్కిప్ చేసిన తర్వాత వెళ్ళండి. ఇక్కడైతే స్టేజ్ ప్రిపేర్ చేసుకుంటున్నారండి. ఎందుకంటే యోగేశ్వర లింగానికి హారతి ఇస్తారు. హారతి ఇచ్చిన తర్వాతే మనకి 3D laser show అనేది ప్రారంభించడం జరుగుతుంది. ఇక ఈ క్లైమేట్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. నేచర్ని ఇష్టపడే వాళ్ళకి ఈ ప్లేస్ అనేది చాలా అంటే చాలా మనశ్శాంతినిస్తుంది. నేనైతే పర్సనల్గా సజెస్ట్ చేస్తాను. మీరైతే ఎంత ఎక్కువసేపు ఇక్కడ మీరు స్పెండ్ చేస్తే మీకు అంత మనశ్శాంతి దొరుకుతుందండి.
Contribution to humanity, the science of yoga. You can witness this wondrous and powerful video imaging show every day at 7 p.m. For a better experience, please remain seated in the seating area throughout the show. Kindly avoid standing during the show. Also, please avoid using your mobile phone torchlights during the show. There will be an offering of Arati to the Yogeshwar Linga after Adiyogi Divya Darshanam. We will begin this evening with a musical offering.
3D laser show అయితే స్టార్ట్ అయిపోయిందండి. దగ్గర దగ్గర 15 నిమిషాల పాటు సాగుతుంది ఈ 3D laser show అనేది. కేవలం మీకు శాంపుల్ మాత్రమే చూపించడం జరిగింది, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి. అందుకోసమే నేనైతే 3D laser show అనేది ఫుల్ వీడియోతో మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది. మీరు మాత్రం ఆ వీడియోని మిస్ చేయొద్దండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీ అందరికీ నా విన్నపం అండి, దయచేసి నా ఛానల్ని కొత్త వాళ్ళు అయితే ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి గైస్. మీ సపోర్ట్ నాకైతే చాలా అంటే చాలా అవసరం అండి. అంతేకాకుండా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Thanks for watching అండి. Love you all. Thank you so much. 3D laser show complete అయిపోయిన తర్వాత శివుని విగ్రహం అయితే ఈ రకంగా బ్లూ రే కలర్లో అయితే ఉంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా.